Hi viewers, welcome to my channel. ఈరోజు అయితే మనం చింత చిగురు పచ్చి రొయ్యల కర్రీ ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని కాగిన వెంటనే ఉల్లిపాయ పచ్చిమిర్చి ముక్కలు సన్నగా తరిగిన వేసుకొని దోరగా వేయించుకోండి. ఒక పెద్ద టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా పసుపు, ఒక పెద్ద టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని బాగా కదుపుకుంటూ వేయించుకోండి. ఈలోగా మనం శుభ్రంగా కడుక్కొని పెట్టుకున్న పచ్చి రొయ్యలు కూడా వేసుకొని ఉల్లిపాయతో పాటు మిక్స్ చేసుకుంటూ దానిలో ఉన్న నీచు నీరంతా బయటకు వచ్చి ఎగిరిపోయే వరకు వేయించుకోవాలి. ఒక 10 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెడితే ఆ వాటర్ అంతా ఎవాపరేట్ అవుతుంది. ఇప్పుడు దాంట్లో ఒక పెద్ద టేబుల్ స్పూన్ కారము, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేసుకొని బాగా రొయ్యలకు పట్టించండి. సో దాంట్లో వాటర్ అంతా దగ్గర అయినప్పుడు మనం పేస్ట్ చేసి పెట్టుకున్న చింత చిగురు గ్రేవీ కూడా వేసుకొని దాంట్లో బాగా కదుపుకుంటూ దగ్గరకు వచ్చిన తర్వాత కొద్దిగా వాటర్ పోసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 10 మినిట్స్ ఉంచుకోండి. అంతే, కర్రీ అయితే బాగా దగ్గర పడిపోతుంది. ఇప్పుడు కొత్తిమీరతో గార్నిష్ చేసుకోండి. రుచి చూసుకోండి ఒకసారి సాల్ట్. అంతే, ఎంతో రుచికరమైన చింత చిగురు రొయ్యలు రెడీ.